ఆకివీడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఈసారి కళ్యాణం మొదటి నుంచి చివరి వరకు ఉండి స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు చాలామంది. అంతేకాకుండా కళ్యాణం చివరిలో ఒక చిన్న సంఘటన అయితే జరిగిందండి. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి, కానీ మీతో షేర్ చేయాలనిపించింది. అదేమిటంటే, కళ్యాణం జరుగుతున్నప్పుడు నేను తీసే వీడియోలు ఎంతో మంది చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నేను ఒక్కదాన్నే వస్తాను, ఏదైనా ఆలయంలో వీడియో తీయాలన్నా ఏదన్నా చెయ్యాలన్నా. ఇంకా మా వారు రాలేదు. నేనైతే కళ్యాణం చివరి వరకు ఉన్నాను. ఇంకా నాకు కళ్యాణం అయ్యేటప్పటికి పదిన్నర పదకొండు ఆ టైం అయితే అయిపోయింది. ఇంకా ఆయన వస్తానన్నారని అక్కడే ఎదురు చూస్తున్నాను. ఈలోపు కళ్యాణం అంతా అయిపోయింది. స్వామివారిని తీసుకుని ఉయ్యాల సేవలో, అంటే ఉయ్యాల అద్దాల మండపంలో పడుకోబెట్టడానికి విగ్రహాలను అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఈలోపు నా మనసులో ఓ అలజడి, ఎందుకంటే ఆయన వస్తే దేవుణ్ణి చూస్తారు కదా, కళ్యాణం జరిగింది, ఆ విగ్రహాలని నమస్కారం చేసుకుంటారు కదా అని మనసులో ఓ అనిపిస్తుంది. ఇంకా స్వామివారిని అయితే లేపేశారు. భజంత్రీలతో స్వామివారిని గుడి చుట్టూ తీసుకువెళ్తున్నారు. ఇంకా ఆయన అయితే రాని వచ్చేసారు. ఆయన వచ్చి మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం దగ్గర నుంచున్నారు. అంటే బయటికి ఎక్కడికో వెళ్ళారు కదా, ఇంకా ఆలయం లోపలికైతే రాలేదు. నా కోసం నుంచున్నారు. నాకేమో దేవుణ్ణి తీసేశారు, ఆయన చూడలేదు, అయ్యయ్యో ఆయన చూడలేదేంటా అని మనసులో ఓ అనుకుంటున్నాను. ఇంకా స్వామిని భజంత్రీలతో గుడి ఎదర ఎంట్రన్స్ లోంచి స్వామివారిని భజంత్రీలతో తీసుకొస్తున్నారు. కరెక్ట్గా మా వారు వచ్చి ఆ మండపం ఎదురుగుండా నుంచున్నారు. ఇంకా ఆయన ఎదురుగుండా స్వామి కనపడుతుంటే నాకు నిజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా ఆయన గారి కోసమే ఈ గుడి ముందు నిలబడ్డారు అన్నట్టుగా అనిపించింది. చాలా చాలా సంతోషంగా అనిపించింది. నిజంగా ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు అనడానికి ఇది నిజంగా సాక్ష్యం అండి. ఎందుకంటే నేను తీసిన వీడియోలు వేల మంది చూసి సంతోషపడతారు. నా సంతోషం కోసం దేవుడు ఆయన ముందుకు వచ్చి నిలబడడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా ఆ రోజైతే నా ఆనందానికి అసలు అవధులు లేవు. ఇంకా నా ఆయన గుడి దగ్గర నిలబడడం, స్వామి భజంత్రీలతో సహా వచ్చి సతీ సమేతంగా ఆయన ముందు మా వారికి దర్శనం ఇవ్వడం, ఆయన్ని దాటుకొని అద్దాల మండపంలోకి తీసుకెళ్లి ఉయ్యాల సేవలో పడుకోబెట్టిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇలాంటి విషయాలు అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ విషయం మీ అందరితో షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. అంతే, కళ్యాణంలో కూడా చిన్న చిన్న క్లిప్స్ తీశాను. అవి చాలా పెట్టడం నాకు కుదరలేదు, అవి మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కళ్యాణం అయితే చాలా చాలా బాగా జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర